Hello viewers, welcome back to K-Media. ఒకప్పటి సీనియర్ నటుల్లో కొందరు తాము సంపాదించిన డబ్బుని ఎప్పటికప్పుడు జాగ్రత్త చేసుకుని అలానే పిల్లలను వృద్ధిలోకి తెచ్చి భవిష్యత్తు బాగు చేసుకుంటే, మరికొందరు మాత్రం ఉన్న డబ్బులతో సినిమాలు తీయటం, అలానే కొన్ని వ్యాపార సంస్థల్లో పెట్టుబడులు పెట్టడం వంటివి చేసి తీరా వాటిలో నష్టం వచ్చాక చివరికి కనీసం తినటానికి తిండి కూడా లేని దీన స్థితికి వచ్చిన వారున్నారు. వారిలో ఒకప్పటి చిత్తూరు నాగయ్య, పద్మనాభం, కాంతారావు వంటి నటులు ఎందరెందరో. ఇక ప్రస్తుతం మనం చెప్పుకోబోయే ఒకప్పటి సీనియర్ నటుడు తినడానికి సరైన తిండి లేక చాలా ఇబ్బందుల్లో కూరుకుపోయినట్లు సమాచారం అందుతోంది. ఆయన మరెవరో కాదు, 1966లో రంగుల రాట్నం సినిమాతో telugu తెరకు పరిచయమైన chandramohan. నిజానికి అప్పట్లో chandramohan దాదాపుగా అందరూ అగ్ర హీరోలతో కలిసి నటించారు. అంతేకాదు, శ్రీదేవి, జయప్రద, జయసుధ, రాధిక వంటి అప్పటి అగ్ర హీరోయిన్లతో కలిసి హీరోగా పలు విజయవంతమైన సినిమాల్లో కూడా నటించి మెప్పించారు. తెలుగుతో పాటు తమిళంలో కూడా నటించిన chandramohan దాదాపుగా కొన్ని వందల సినిమాల్లో నటించారు. అయితే కొన్నేళ్ల నుండి ఆయన చాలా సినిమాల్లో క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా కూడా నటిస్తూ ఉన్నారు. ఇక ప్రస్తుతం ఆయన కుటుంబం మరియు ఆర్థిక పరిస్థితి దయనీయ స్థితిలో ఉందని తెలుస్తోంది. ఇటీవలే ఆయన తన భార్యతో కలిసి చేసిన కొన్ని వ్యాపారాల్లో పూర్తిగా నష్టం వచ్చిందని, ఆ కారణంగా పెట్టిన పెట్టుబడులతో సహా మొత్తం ఉన్నదంతా తుడిచిపెట్టుకుపోవటంతో ఒక్కసారిగా chandramohan కుటుంబం రోడ్డున పడిందట. ఇక ఈ ఘటనతో chandramohan బంధువులు కూడా వారి ఇంటికి రావటం మానేశారని, ఇక ఆయన బిడ్డలు కూడా కనీసం కన్నెత్తి కూడా చూడటం లేదని అంటున్నారు. అసలే ఆరోగ్యం బాగోని chandramohan ఈ కారణాల వల్లనే పూర్తిగా మానసిక ఆందోళనతో సినిమాల్లో వచ్చిన చిన్న చిన్న అవకాశాలు కూడా వదులుకున్నారని, దాంతో ప్రస్తుతం వారి కుటుంబం పూర్తిగా కష్టాల్లో మునిగిపోయిందట. ఆయన ఇంటి దగ్గరి వారు ఎవరైనా సినిమాల్లోని నటులు వచ్చి chandramohan గారి కుటుంబాన్ని ఆదుకుంటే మంచిదని అంటున్నారు. అయితే ఆయన పరిస్థితిని తెలుసుకున్న కొందరు పెద్ద నటులు ఆయన ఇంటికెళ్లి తమ వంతు సాయం అందిస్తున్నారని సమాచారం. ఇక ఈ విషయం తెలుసుకున్న కొందరు నెటిజన్లు ఆయన పరిస్థితిపై జాలిపడుతూ సోషల్ మీడియా వేదికల్లో వివిధ రకాలుగా కామెంట్స్ చేస్తున్నారు. చూసారుగా వ్యూయర్స్, ఇలాంటి మరిన్ని అప్డేట్స్ గురించి తెలుసుకోవటానికి మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంటని కొట్టండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని నాకు కామెంట్ చేసి లైక్ అండ్ షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి.